స్థానిక గవరవరం సెయింట్ ఆన్స్ మహిళా కళాశాల సమావేశ మందిరంలో శుక్రవారం జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలికల దినోత్సవంలో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి జిల్లా కలెక్టర్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతర్జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా జిల్లాలో వివిధ పాఠశాలల్లో వివిధ రకాల పోటీల్లో గెలుపొందిన 14 మంది బాలికలకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలతో జిల్లా కలెక్టర్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ విద్య అనే ఆయుధంతో ప్రతి బాలిక ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, నవ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలు, రక్షణ కార్యక్రమాలను జిల్లా కలెక్టర్ సుదీర్ఘంగా వివరించారు. మహిళలు రక్షణ కోసం అత్యవసర సమయాల్లో టోల్ ఫ్రీ నంబర్ల ద్వారా తమ సమస్యలను చెప్పుకోవచ్చునన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, విద్యార్థిని విద్యార్థులు చదువు మీద ప్రత్యేక దృష్టి పెడితేనే వారు సమాజంలో గౌరవంగా జీవించే అవకాశం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో RTO M Achyuta Ambareesh, ICDS RJD B Sujetharani, PD A Sharada, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పిజే అమృతం, జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటలక్ష్మమ్మ, జిల్లా శిశు సంరక్షణ అధికారి doctor CH Suryachakraveni, DRDA PD R Vijayaraju, tahsildar Gayatridevi, nodal అధికారి ఏలూరు తులసి, కళాశాల ప్రిన్సిపల్ సిస్టర్ మెర్సీ, సిడిపిఓలు, కళాశాల అధ్యాపకులు, జిల్లా ఐసిడిఎస్ ఉద్యోగినులు, అంగన్వాడీ సెంటర్ల సిబ్బంది, పట్టణ పాఠశాలలు, కళాశాలల విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
So now coming to the International Girl Child Day. So ఇందులో నేను కలెక్టర్ కస్టోడియన్ ఆఫ్ this children కాబట్టి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, దాని గురించి చెప్పాలి, నా మ్యాండేట్ ఉంది. మీ అందరికీ తెలుసా, ఒక గర్ల్ చైల్డ్ ప్రొటెక్ట్ చేయడానికి, జెండర్ ఈక్వాలిటీ తీసుకురావడానికి ఎన్ని స్కీమ్లు ఉన్నాయి, ఎన్ని యాక్ట్లు ఉన్నాయి అనేది I want read out. POCSO అంటే ఏంటో తెలుసా? సరే, మళ్ళీ నేను క్వశ్చన్ అంటే ఒక ₹500. సో పోక్సో యాక్ట్ ఉన్నాయి. So protection of children against sexual offences. Next, child marriage prohibition act ఉన్నాయి, తెలుసా? చైల్డ్ మ్యారేజ్ చట్టపడి చేయకూడదని తెలుసా? ఎస్. జువెనైల్ జస్టిస్ యాక్ట్ ఎప్పుడైనా విన్నారా? లేదు. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ విన్నారా? Prohibition of child labour, child labour చేయకూడదు. So no mothers can entertain child labour, తెలుసా? సో మీరు ఇంట్లో చేసిన మీ అమ్మ తెలుసు, చైల్డ్ లేబర్ కాదు. So let us very clear. మీరు వెళ్ళి కలెక్టర్ చెప్పారు చైల్డ్ లేబర్ ఉండకూడదు, నేను ఇంట్లో పని చేయని, హెల్ప్ చేయని చెప్పకూడదు. పీసీపీఎన్డిటీ యాక్ట్ తెలుసా? పీసీపీఎన్డిటీ యాక్ట్ కొత్త, తెలియదు. అయితే ఏంటంటే ఒక అమ్మ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పటికీ స్కాన్ చేస్తారు కదా స్కానింగ్ సెంటర్లో, అప్పటికి ఒక 13 Topic is over.
Bad touch, good touch అని ఒక అవేర్నెస్ కల్పించడానికి ఒక రోజు ప్రోగ్రామ్ కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు. అది మీరు తెలుసుకోవాలి. మీకు బ్యాడ్ టచ్, గుడ్ టచ్ చాలా తెలుస్తుంది కాబట్టి అది మీరు మీలోనే ఉంచుకోకుండా మీ తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు వచ్చి టీచర్ని అడుగుతారు, వాళ్ళకి భయం అంటూ ఉంటుంది. అదేవిధంగా మీ సమస్యలు తెలుసుకోవడానికి అక్కడ పోస్ట్ ఒకటి పెట్టారు. అది పెట్టడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి మేము ఆ బాక్స్ తెరిచి చూస్తే ఎన్నో సమస్యలు విద్యార్థులు అందులో రాసి పెట్టడం జరిగింది. అదేవిధంగా దానికి సమస్య పరిష్కారం కూడా మేము చేశాము. కాబట్టి మీరు తల్లిదండ్రులు చెప్పకపోయినా ఆ బాక్స్లో మీరు సమస్యలు రాస్తే తప్పకుండా కూడా మీ టీచర్లు దానికి పరిష్కారం చేస్తారు.
చాలా చోట్ల జరుగుతున్నట్టుగా తెలుసుకుంటున్నాము. వాళ్ళకి ఈ అవేర్నెస్ తెలియజేయడం కోసం మహిళా పోలీసులు మన ప్రతి స్కూల్ కూడాను వెళ్ళి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి చెప్తున్నారు. అవన్నీ కూడా తెలుసుకొని పిల్లలు కూడా ఎక్కడ కూడా మనం భయపడకుండా మనకి ఏమైనా ఉన్నట్లయితే, కంప్లైంట్స్ ఉన్నట్టయితే బయటికి చెప్పలేకపోయినా కూడాను మన స్కూళ్ళలో కంప్లైంట్ బాక్స్ అనేది పెడుతున్నాము. ఆ కంప్లైంట్ బాక్స్లో కూడా మీ కంప్లైంట్స్ వేయాలి. అదేవిధంగా
ఈ అంశాల మీద అవేర్నెస్ ఎవరైతే 11 నుంచి 18 సంవత్సరాల పిల్లలు ఉంటారో అందరికీ కూడా ఈ అంశాల మీద అవగాహన కల్పించమని ఆదేశానుసారం ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మేము నిర్వహించడం జరిగింది మేడం. అయితే మనకి గత మే నెల 2వ తారీఖు నుంచి అలాగే జూన్ 12వ తారీఖు వరకు సమ్మర్ క్యాంపెయిన్ లో కూడా కిషోర వికాసం 2.0 ద్వారా
అక్కడే నిర్మూలించే పరిస్థితులు కూడా ఇంకా ఈనాటికి కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా జీవించే హక్కు, పిల్లలకి వేధింపుల నుంచి రక్షించే హక్కు, అలాగే పిల్లలు అభివృద్ధి చెందే హక్కు, అన్ని రంగాల్లో వాళ్ళకి ఆసక్తి ఉన్న రంగాల్లో అభివృద్ధి చెందే హక్కు, అలాగే అన్ని వారికి సంబంధించిన నిర్ణయాలన్నీ తీసుకునే అవకాశం కల్పించే భాగస్వామ్యం పొందే హక్కు, ఇవి ముఖ్యమైన హక్కులు. ఇవన్నీ కూడా మనం పొందాలి అంటే మనకున్న అవకాశాలు ఈరోజు ప్రభుత్వం వారు అనేక అవకాశాలు కల్పించడం జరుగుతుంది. అలాగే ఆ అవకాశాలను అందిపుచ్చుకొని మనము బాధ్యతగా మెలిగి మంచి విద్య అందుకొని మంచి వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవడంతో పాటు మనకు వస్తున్న సవాళ్ళు ఏంటి, వాటిని మనం ఎలా అధిగమించాలి అనే విషయం కూడా మనం అవగాహన కల్పించుకోవాలి.